డియర్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ విషయం. అధికారులు ఎలా ప్రవర్తిస్తారు అంటే దానికి నిదర్శనం ఈ పైన కనపడుతుంది వీడియో. ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి ఏం జరుగుతుందో. నాకు ఖమ్మం బస్ స్టాండ్ నిన్న సాయంత్రం నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఖమ్మం బస్ స్టాండ్ నుంచి పబ్లిక్ ఒక ఫోన్ చేశారు. నేను ఆడికి వెళ్ళేసరికి వీళ్ళందరినీ ఇక్కడ బస్ స్టాండ్లో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఎరా పోలీసులు ఏదో బాగా అడుగుతున్నారు, బాగా ప్రశ్నిస్తున్నావు అన్నారు. వాళ్ళు గజ గజ వణుకుతున్నారు. ఏందా అని నాకు ఫోన్ కాల్ వచ్చింది కాబట్టి నేను వెళ్ళి వాళ్ళు అక్కడ జరిగే సన్నివేశాన్ని నేను వీడియో తీస్తున్నాను. తీస్తుంటే ఇటుపక్క పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినట్టున్నారు, అటుపక్క RTC సంబంధించిన డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నట్టుంది. మధ్యలో ఒక సివిల్ డ్రెస్లో ఉన్న అతను కూడా RTC సంబంధించిన ఎంప్లాయీ కావచ్చు. వాళ్ళు ఏదో అడుగుతుంటే నేను వీడియో తీస్తున్నా. తీస్తుంటే నువ్వెవరు వీడియో తీయటానికి, వీడియో ఆఫ్ చేయి, డిలీట్ చేయి అంటున్నారు. నేనెందుకు డిలీట్ చేస్తా, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది చెప్పు నన్ను అంటారు. ఏం జరుగుతుందంటే అక్కడ జరిగేది ఏంటంటే అక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ దగ్గరే బ్యాగులు ఉన్నాయి. ఆ బ్యాగులలో వీళ్ళు ఏమంటారంటే ఏదో గంజాయి ఉందని చెప్తున్నారు. వాళ్ళు గజగజ వణుకుతున్నారు, గజగజ వణుకుతున్నారు. చెప్పలేని పరిస్థితి, వాళ్ళకి తెలుగు కూడా రావట్లేదు. వాస్తవంగా వాళ్ళ కాడ గంజాయి కానీ ఇంకా ఏదేమైనా ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు. ఉంటే ఇక్కడ పబ్లిక్ నుంచి వచ్చిన ఫోన్ కాల్ ద్వారాగా నేను వెళ్ళిన కాబట్టి నేను అక్కడ జరిగే సన్నివేశాన్ని వీడియో తీస్తున్నా. ఎందుకంటే గంజాయి పట్టుకున్నాము, అది పట్టుకున్నాము అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉంటారు కదా. చెప్పినప్పుడు ఏం జరుగుద్ది, కొన్ని ఒక 10 to 20% బయట చెప్తారు, ఒక 80% చెప్పరు. పబ్లిక్లో ఎప్పుడైతే డిసిప్లిన్ అయితేనే అప్పుడు చెప్తారు. అది ఆఫ్ the record నేను చెప్పేది. ఇట్లా జరుగుతుంటాయి. నేను వీడియో తీస్తుంటే పబ్లిక్లో జరిగిన సన్నివేశాన్ని వీడియో తీస్తుంటే డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు వీడియో డిలీట్ చేయండి అంటాం. ఎంతవరకు సమంజసం? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంటు ఎక్కడ